చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం తులసి గ్రామంలో ప్లాస్టిక్ నిషేధంపై ఐటిఐ విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ కార్యక్రమాన్ని ప్రతి నెల మూడో శనివారం నిర్వహించడం జరుగుతుందని స్థానిక పంచాయతీ కార్యదర్శి సుబ్రహ్మణ్యం తెలియజేశారు. పచ్చదనం, పరిశుభ్రతతో పాటు ప్లాస్టిక్ నిషేధించాలంటూ ఐటిఐ కళాశాల విద్యార్థులు రోడ్డుపై ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో కళాశాల ఉపాధ్యాయులు, దుకాణాల యాజమాన్యులు స్వచ్ఛందంగా పాల్గొని సంతకాలను సేకరణతో కార్యక్రమం నిర్వహించారు.
ఈరోజు ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రతి నెల మూడవ శనివారం జరుపుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు మనకి ప్రత్యేకంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం పైన ప్రోగ్రామ్ ని ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా మనము స్థానిక ఐటిఐ కళాశాల విద్యార్థులు, ఉపాధ్యాయులతో కలిసి భారీగా ర్యాలీ మరియు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం పైన సంతకాల సేకరణ ఈ యొక్క తులసి రోడ్లో చేయడం జరుగుతోంది. ఈ కార్యక్రమంలో ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్నటువంటి షాపుల యజమానులు, అదేవిధంగా పబ్లిక్ అందరూ కూడా భారీ ఎత్తున వచ్చి పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందరూ కూడా ఈ కార్యక్రమం.